హలో ఫ్రెండ్స్, నా పేరు రిజ్వానా. సో మనం టెట్ అండ్ డిఎస్సిలో భాగంగా విద్యుత్ అనే లెసన్, ఫిజికల్ సైన్స్ నుంచి విద్యుత్ అనే లెసన్ను అప్ టు టెన్త్ క్లాస్ వరకు దాంట్లో ఏమేమి ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో
డిస్కస్ చేసుకుందామండి. బట్ ఈ వీడియోలో మీరు స్కిప్ చేసుకుంటూ ఫార్వర్డ్ చేసుకుంటూ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చూడకండి. ఎందుకంటే మనకు ఎగ్జామినర్ ఏ రకంగానైనా క్వశ్చన్ అడిగే ఛాన్సెస్ ఉంటుంది. మనకి ఎగ్జామ్స్ వచ్చేసి అప్ టు ట్వంటీ డేస్ వరకు ఉండొచ్చండి. సో మనకు ఏ డేలో ఏ క్వశ్చన్ ఏ రకంగా అడుగుతాడు అనేది మనం ఇమాజిన్ చేయలేము. సో అలాంటి టైంలో ఏంటి అంటే ప్రతి ఒక్క ఏ బిట్ వచ్చినా సరే మనం ఫస్ట్ దానికి ఆన్సర్ చేసేటట్లు ఉండాలి. అంటే మనకు ప్రతి ఒక్క బిట్కి ఆన్సర్ తెలిసి ఉండాలి. అంటే మనం దాన్ని ప్రాక్టీస్ చేసుకోవాలి. అంటే అప్పుడు మీరు పర్సనల్గా ప్రాక్టీస్ చేసుకోండి. ఒకసారి వీడియో కూడా చూడండి. నేను వీడియో చూస్తూ చూస్తూ మీరు ఫస్ట్ దానికి ఆన్సర్ చేసే చేయగలిగితే హ్యాపీ. వన్స్ ఒకసారి మీరు ఆన్సర్ చేయలేకపోయారు అంటే అక్కడ మార్క్స్ మిస్ అయినట్టేనండి. సో అందుకే ఏంటి అంటే ఫస్ట్ ఒకసారి మీరు ఆన్సర్ చేయలేకపోయారు అంటే ఒకసారి ఆన్సర్ చూసుకోండి, మీకు తెలుస్తుంది. ప్రాక్టీస్ అయినట్లు అవుతుందండి బిట్స్ మాత్రం. ఓకే, మీరు ఖచ్చితంగా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసుకోండి ఫ్రెండ్స్. మీకు ఒకవేళ ఆన్సర్స్ తెలిస్తే హ్యాపీ, తెలియకపోయినా మీరు తెలుసుకోవచ్చు. సో రేపు మనకు ఏ బిట్ ఎగ్జామ్లో ఎగ్జామినర్ ఎలా అడిగినా సరే మనం ఆన్సర్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో ఈరోజు మనం స్టార్ట్ చేసుకుందామండి ఈ వీడియోని. చూడండి, దాంట్లో ఫస్ట్ బిట్ వచ్చేసి ఈ క్రింది వాటిలో విద్యుత్ బంధకం. సో మనకి విద్యుత్ బంధకం ఏదండి? రబ్బరు, ఇనుము, రాగి, అల్యూమినియం. దీంట్లో విద్యుత్ బంధకం ఏదండి? రబ్బర్ అండి. ఓకేనా. సెకండ్ బిట్ చూడండి, ఎలక్ట్రిసిటీ కనుగొన్న శాస్త్రవేత్త. ఎలక్ట్రిసిటీని ఎవరు కనుక్కున్నారండి? థేల్సా, న్యూటనా, గిల్బర్టా, పైవేవి కాదునా? సో మనకు ఆన్సర్ ఏంటండి? గిల్బర్ట్ అండి. ఎలక్ట్రిసిటీని ఎలక్ట్రిసిటీని కనుగొన్నది ఎవరు అంటే గిల్బర్ట్. ఓకే, థర్డ్ బిట్ చూడండి ఫ్రెండ్స్, వస్తువులపై ఏర్పడిన విద్యుదావేశం ఏర్పడిన చోట స్థిరంగా ఉండుటను ఇలా అంటారు. స్థిరంగా ఉండడాన్ని ఏమంటారు? వస్తువుపై ఏర్పడిన విద్యుతావే విద్యుతావేశం అనేది అదే చోట స్థిరంగా ఉంటే దాన్ని ఏమంటారు అని క్వశ్చన్ చేస్తున్నారండి. ఆప్షన్స్ అయితే చూడండి ఫ్రెండ్స్, అస్థిర విద్యుత్ అంటారా, స్థిర విద్యుత్ అంటారా, వాహక విద్యుత్ అంటారా, పైవేవి కాదు అంటారా? సో మనకు ఏమంటారండి? స్థిర విద్యుత్ అంటారండి. ఓకే, నెక్స్ట్ ఒకే ప్లేస్లో మనకు ఒకదాని ఒక వస్తువు పైన విద్యుత్ ఆవేశం ఏర్పడితే అదే ప్లేస్లో ఉండిపోతే దాన్ని స్థిర విద్యుత్ అంటారండి. నెక్స్ట్ ధన విద్యుత్ ఆవేశాన్ని రుణ విద్యుత్ ఆవేశాన్ని ఇలా సూచిస్తారు. ఎలా చూపిస్తారండి? ఆప్షన్స్ చూడండి, ప్లస్ వి మైనస్ వీనా, ప్లస్ టీ మైనస్ టీనా, ప్లస్ ఎస్ మైనస్ ఎస్నా, ప్లస్ క్యూ మైనస్ క్యూనా? ఏమంటారండి? ప్లస్ క్యూ మైనస్ క్యూ లాగా సూచిస్తారండి. ఓకేనా.
నెక్స్ట్, విద్యుత్ ఆవేశాన్ని డాష్లలో కొలుస్తారు. ఓకే, మన దేంట్లో కొలుస్తారండి విద్యుత్ ఆవేశాన్ని? ఆప్షన్స్ చూడండి, మీటర్లలోనా, వోల్ట్స్లోనా, కూలుమ్స్లోనా, ఆంపియర్స్లోనా? సో మనకు ఆన్సర్ వచ్చేసి కూలుమ్స్ అండి. ఓకే, విద్యుత్ ఆవేశాన్ని కూలుమ్స్లలో కొలుస్తారు. విద్యుత్ ప్రవాహం ఐ, విద్యుత్ ప్రవాహాన్ని ఐతో సూచిస్తారండి. I is equal to dash, Q by Tina, tea by క్యూనా, V by క్యూనా, పైవేది కాదునా? సో మనకు ఆన్సర్ ఏంటండి? Q by T, I equal to Q by T అండి. ఓకే, నెక్స్ట్, మన రాష్ట్రంలో విద్యుత్ ఉత్పత్తి ఉన్న కేంద్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయండి? శ్రీహరికోటనా, హైదరాబాదా, నల్గొండనా, రామగుండంనా? రామగుండం అండి, కొత్తగూడెం దగ్గర ఉంటుంది ఈ రామగుండం అని. సో అక్కడ మనకు థర్మల్ విద్యుత్ ఉంటుందండి. సో నెక్స్ట్ చూడండి, యాంపియర్. యాంపియర్ అంటే ఏంటండి? సెకండ్ ఫర్ కూలుమ్సా, కూలుమ్ ఫర్ సెకండ్నా, వన్ మరియు టూనా, లేక పైవేవి కాదునా? సో మనకు ఆంపియర్ అంటే కూలుమ్ ఫర్ సెకండ్ అండి, కూలుమ్ బై సెకండ్ వస్తుంది. నెక్స్ట్, విద్యుత్ ఘటాలు గల వలయాలు ఏ ఏ పరికరాల్లో ఉపయోగించవచ్చు? ఆప్షన్స్ చూడండి ఫ్రెండ్స్, టీవీనా, రేడియోనా, టేప్ రికార్డ్నా, టూ అండ్ త్రీనా? అంటే రేడియో మరియు టేప్ రికార్డ్నా. విద్యుత్ ఘటాలు గల వలయాలు ఏ ఏ పరికరాల్లో ఉపయోగించవచ్చు? రేడియోలో, టేప్ రికార్డ్లో రెండిట్లో ఉపయోగించవచ్చండి. ఓకేనా. నెక్స్ట్ టెన్త్ వన్ చూడండి, ఘటాలలో ఉన్న విద్యుత్ పీడన భేదాన్ని డాష్ అంటారు. ఘటాలలో ఉన్న విద్యుత్ పీడన భేదాన్ని డాష్ అంటారు. ఆప్షన్ చూడండి ఫ్రెండ్స్, విద్యుత్ బలం అంటారా, విద్యుత్ ఆవేశం అంటారా, విద్యుత్ చాలక బలం అంటారా, పైవేవి కాదునా? విద్యుత్ చాలక బలం అంటారండి. ఘటాల్లో ఉన్న విద్యుత్ పీడన భేదాన్ని విద్యుత్ చాలక బలం అంటారు. ఓకే, విద్యుత్ ప్రవాహానికి ప్రమాణం. విద్యుత్ ప్రవాహానికి ప్రమాణం, విద్యుత్ ప్రవాహం అంటే ఐ అండి. ఇంతకు ఇంతకుముందు మనం తీసుకున్న క్యూ బై టీ అనేది. ఓకే, ఐకి ప్రమాణం ఏంటి? సెకండ్నా, యాంపియర్నా, కూలుమ్నా, పైవన్నీనా? యాంపియర్ అండి. విద్యుత్ ప్రవాహం ఐని మనం యాంపియర్స్లో చూపిస్తాము. ఓకే, వలయంలో విద్యుత్ జనకం. వలయంలో విద్యుత్ జనకం ఆప్షన్స్ చూడండి, స్విచ్, వైర్, బల్బ్, ఘటం.
ఘటం అండి. ఓకే, విద్యుత్ జనకం అంటే ఘటం ఆన్సర్. ఓకే, నెక్స్ట్ టార్చ్ లైట్లో భాగం. టార్చ్ లైట్లో భాగం ఏంటండి? స్విచ్నా, బల్బ్నా, బ్యాటరీనా, పైవన్నీనా? టార్చ్ లైట్లో ఏమేమి ఉంటాయండి? స్విచ్చెస్ ఉంటాయి. ఓకే, మనకు పైకి కిందికి అనడానికి ఒక స్విచ్ ఉంటుంది, బల్బ్ ఉంటుంది, బ్యాటరీస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కాబట్టి ఆన్సర్ వచ్చేసి పైవన్నీ, అంటే option four is the correct answer అవుతుంది. నెక్స్ట్, తెరిచి ఉంచిన వలయంలో విద్యుత్ ప్రవాహము. తెరిచి ఉంచిన వలయంలో విద్యుత్ యొక్క ప్రవాహము ఏంటండి? ఆప్షన్ చూడండి, జరుగుతుందా, జరగ జరగదు, జరుగును, నెక్స్ట్ మార్పు ఉండదు, పైవేవి కావు. జరగదండి. ఓకేనా, మనకు తెరిచి ఉన్న వలయంలో విద్యుత్ ప్రవాహం అనేది జరగదు. నెక్స్ట్ చూడండి, క్రింది వానిలో విద్యుత్ ప్రవాహం జరిగే వాటికి ఉదాహరణ. విద్యుత్ ప్రవాహం దేంట్లో జరుగుతుంది అనేది ఎగ్జాంపుల్తో చెప్పాలి. దారంలోన, రబ్బర్లోన, ఇనుప తీగన, పైవేవి కావున. ఇనుప తీగండి. ఓకే, నెక్స్ట్ చూడండి, సిక్స్టీన్త్ బిట్ అండి. విద్యుత్ను తమ గుండా ప్రసరింపనీయ ప్రసరింపనీయని పదార్థాలను ఏమంటారు? విద్యుత్ని తమ గుండా ప్రసరింప చేయని పదార్థాలను ఏమంటారండి? విద్యుత్ బంధకాలు అంటారా, విద్యుత్ వాహక అవాహకాలు అంటారా, విద్యుత్ వలయాలు అంటారా, లేక విద్యుత్ బంధకాలు విద్యుత్ వాహకాలు రెండు అంటారా? విద్యుత్ బంధకాలు విద్యుత్ వాహకాలు రెండు అంటారండి. విద్యుత్ని తమ గుండా ప్రసరింప చేయని పదార్థాలను ఏమంటారండి? విద్యుత్ బంధకాలు, విద్యుత్ అవాహకాలు అని అంటారు. ఎగ్జాంపుల్ రబ్బరు, చెక్క ఇవండి. ఓకే, ఒక సెకండ్లో ప్రవహించే విద్యుతావేశమే. ఆప్షన్స్ చూడండి, కూలుమ్నా, కరెంట్నా, వోల్టేజ్నా, పైవన్నీనా. ఆన్సర్ ఏంటి ఫ్రెండ్స్? కరెంట్ అండి. ఒక సెకండ్లో ప్రవహించే విద్యుత్ ఆవేశమే కరెంట్. సో వీడియో అయితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. లైక్ చేయండి, మీరు చేసే లైక్ వల్ల అదొక నాకు బూస్ట్లా ఉంటుంది. నెక్స్ట్, ధృవకరణం నివారణకు డాష్ ఉపయోగిస్తారు. ధృవకరణం నివారణకు డాష్ ఉపయోగిస్తారు. దేన్ని ఉపయోగిస్తారండి? ఆప్షన్స్ చూడండి, పాదరసం పూత, ఇత్తడి టోపీ, ఆక్సీకరణి, జింక్. ఏంటండి? ఆక్సీకరణి. ధృవకరణం నివారణకు ఆక్సీకరణిని ఉపయోగిస్తారండి. నిర్జల ఘటము దీని రూపాంతరము. నిర్జల ఘటము దేని రూపాంతరం అండి? వోల్టా ఘటంనా, బైక్రోమేట్ ఘటంనా, సచిత్ర పాత్రన, ఏది కాదునా?
సో సచిద్ర పాత్ర అండి. సచిద్ర పాత్రకి రూపాంతరమే నిర్జల ఘటము అంటే option three is the right answer. Next, యాంత్రిక శక్తిని నుండి విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేయడానికి డాష్ని ఉపయోగిస్తారు. దేన్ని ఉపయోగిస్తారండి యాంత్రిక శక్తి నుంచి విద్యుత్ శక్తిని మార్చడానికి? టర్బైన్లు యూస్ చేస్తారా, డైనమోలు యూస్ చేస్తారా, ఘటాలు యూస్ చేస్తారా, అయస్కాంతం యూస్ చేస్తారా? డైనమోలు అండి. Okay, option two is the right answer. యాంత్రిక శక్తి నుంచి విద్యుత్ శక్తి ఉత్పత్తి చేయాలంటే మనం డైనమోస్ యూస్ చేయాల్సి ఉంటుందండి. జింక్ ఆమ్లంలో కలిపేటప్పుడు కలిసేటప్పుడు డాష్ విడుదలవుతుంది. జింక్ ఆమ్లంతో కలిస్తే మనకి ఏం విడుదలవుతుందండి? నైట్రోజన్నా, ఆక్సిజన్నా, హైడ్రోజన్నా, కార్బన్ డైఆక్సైడ్నా? సో మనకు ఆప్షన్స్ ఆన్సర్ చూడండి ఫ్రెండ్స్. జింక్ ఆమ్లంతో కలిస్తే నైట్రోజన్ రిలీజ్ అవుతుందండి. Okay, nitrogen option one is the correct answer. Next, Volta ఘటము విద్యుత్ చాలక బలము. వోల్టా ఘటము విద్యుత్ చాలక బలము. ఆప్షన్స్ చూడండి friends. One sixty one volts, two one point four six volts, three వచ్చేసి two volts, option four is the one point five volts. Volta ఘటం యొక్క విద్యుత్ చాలక బలం ఎంత ఫ్రెండ్స్? చాలా ఇంపార్టెంట్ ఈ క్వశ్చన్. ఓకే, టూ వోల్ట్స్ అండి. వోల్టా ఘటం యొక్క విద్యుత్ చాలక బలం వచ్చేసి two volts. Option three is the right answer. Next, ధృవకరణం నివారణకు దీన్ని ఉపయోగిస్తారు. ధృవకరణం నివారణకు దీనిని ఉపయోగిస్తారు. ఆప్షన్ చూడండి. పాదరసం పూతన, ఇత్తడి టోపీన, ఆక్సీకరణిన, జింక్ పాత్రన. దేన్ని ఉపయోగిస్తారండి? ఆక్సీకరణి. ధృవకరణం నివారణకు ఆక్సీకరణని ఉపయోగిస్తారండి. ఓకే, నెక్స్ట్, లెక్లాంచి ఘటంలో డిపోలరైజర్. లెక్లాంచి ఘటంలో డిపోలరైజర్ ఏంటండి? డిపోలరైజర్గా పనిచేసేది అమోనియం క్లోరైడ్నా, మ్యాంగనీస్ డయాక్సైడ్నా, సచిత్ర పాత్రన, కార్బన్ పొరన? లెక్లాంచి ఘటంలో డిపోలరైజర్ ఏంటి? మ్యాంగనీస్ డయాక్సైడ్ అండి. Okay, manganese dioxide. Next, విద్యుత్ నుంచి విద్యుత్ నుండి గల పలకగాడులలో ఉండే తీగ దీనితో తయారై ఉంటుంది. విద్యుత్ నుండి గల పలకగాడులలో విద్యుత్ గల పలకగాడుల్లో ఉండే తీగ దేంతో తయారై ఉంటుంది? రాగిన, అల్యూమినియంన, ఇనుమున, నిక్రోమ్న?
నిక్రోమ్ అండి. విద్యుత్ గాడుల్లో ఉండే తీగ దేంతో ఉంటుందండి? నిక్రోమ్తో తయారై ఉంటుంది. Option four is the right answer అవుతుంది. నెక్స్ట్, విద్యుత్ కుంపటిలో విద్యుత్ శక్తి డాష్గా మార్పు చెందుతుంది. విద్యుత్ కుంపటిలో విద్యుత్ శక్తి డాష్ డాష్గా మార్పు చెందుతుంది. యాంత్రిక శక్తి లాగన, ఉష్ణ శక్తి లాగన, గతి శక్తి లాగన, అయస్కాంత శక్తి లాగా మారుతుందా? ఉష్ణశక్తి అండి. విద్యుత్ కుంపటిలో విద్యుత్ శక్తి ఉష్ణశక్తిగా మారుతుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, సమాంతరంగా ఉన్న బల్బులో ఒక బల్బును తొలగించిన మిగిలిన బల్బులు సమాంతరంగా ఉన్న బల్బులో ఒక బల్బును తొలగించిన మిగిలిన బల్బులు ఏమవుతాయండి? ఆరిపోతాయా, వెలుగుతూనే ఉంటాయా, వెలిగి ఆరిపోతాయా, ఆరి వెలుగుతూ ఉంటాయా? సో మనకు ఆన్సర్ ఏమవుతుంది ఫ్రెండ్స్? వెలుగుతూనే ఉంటాయి. ఒక్క బల్బ్ ఆరిపోతే మిగిలినవి ఆరిపోవండి, వెలుగుతూనే ఉంటాయి. Option two is the right answer అవుతుందండి ఇక్కడ. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ట్వంటీ ఎయిత్ బిట్, మన ఇండ్లలో బల్బులను అమర్చిన పద్ధతి. మన ఇండ్లలో బల్బుల్ని అమర్చే పద్ధతి ఏ పద్ధతిలో అమరుస్తారు ఫ్రెండ్స్? ఆప్షన్స్ చూడండి, శ్రేణి పద్ధతిన, సమాంతర పద్ధతిన, ఎదురెదురు పద్ధతిన, ఏది కాదునా? సమాంతర పద్ధతి అండి. ఓకే, మన ఇండ్లలో బల్బులను ఎలా అమరుస్తారు? సమాంతర పద్ధతి. Option two is the right answer అవుతుంది. నెక్స్ట్, విద్యుత్ యొక్క ఉష్ణ ఫలితంపై ఆధారపడి పనిచేయునది. విద్యుత్ యొక్క ఉష్ణ ఫలితంపై ఆధారపడి పనిచేసేది ఏంటి? విద్యుత్ విశ్లేషణంన, టెలిఫోన్న, ఎలక్ట్రిక్ బెల్న, ఇస్త్రీపెట్టెన? విద్యుత్ యొక్క ఉష్ణ ఫలితంపై ఆధారపడి పనిచేసేది ఇస్త్రీ పెట్టండి. Option four is the right answer. Okay, విద్యుత్ ప్రవాహం వల్ల రసాయన ఫలితాలు కలుగుతాయి. విద్యుత్ ప్రవాహం వల్ల రసాయన ఫలితాలు కలుగుతాయి. ఉదాహరణకి విద్యుత్ దీపాల, ఇస్త్రీ పెట్టెన, ఎలక్ట్రికల్ బెల్న, విద్యున్మాలామాన. ఆన్సర్ వచ్చేసి విద్యున్మాలామ. ఓకే, మొట్టమొదటి విద్యుత్ని కనుక్కున్నది ఎవరు? మొట్టమొదటగా విద్యుత్ని కనుక్కున్నది ఎవరండి? థామస్నా, థేల్స్నా, ఎడ్వర్డ్నా, గెలీలియోనా?
థేల్స్ అండి. ఓకే, థేల్స్ విద్యుత్ని కనుక్కుంది. అదే ఎలక్ట్రిసిటీని కనుక్కుంది ఎవరంటే మనం ఏం చెప్పుకున్నామండి? గిల్బర్డ్ అండి. ఎలక్ట్రిసిటీని కనుక్కుంది ఎవరు? గిల్బర్డ్. ఓకే, విద్యుత్ని కనుక్కుంది ఎవరు? థేల్స్. విద్యుత్ ఆవేశ కణాలు ఎలా ప్రవహిస్తాయి? విద్యుత్ ఆవేశ కణాలు ఎలా ప్రవహిస్తాయండి? తక్కువ నుండి ఎక్కువ స్థాయికా, కణాలు ఒకే స్థాయిలో ఉంటాయా? థర్డ్ ఆప్షన్ వచ్చేసి ఎక్కువ నుంచి తక్కువ స్థాయికి వెళ్తాయా? ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి మార్పు ఏమీ ఉండదు. సో మనకు ఆన్సర్ ఏంటండి? విద్యుత్ ఆవేశ కణాలు ఎప్పుడు ఎలా ప్రవహిస్తాయండి? ఎక్కువ నుంచి తక్కువ స్థాయికి వెళ్తాయండి. ఎక్కువ నుంచి తక్కువ స్థాయికి వెళ్తాయి. Option three is the right answer అండి. ఓకే, పదార్థాలు తమ గుండా విద్యుత్ని ప్రవహింపనీయని వాటిని ఇలా అంటారు. ఓకే, ఏ పదార్థాలు అయితే విద్యుత్ని తమ గుండా ప్రసరింప చేయవో వాటిని ఏమంటారు? విద్యుత్ అవాహకాలు అంటారా, విద్యుత్ వాహకాలు అంటారా? వన్ మరియు టూ అంటే విద్యుత్ అవాహకాలు మరియు విద్యుత్ వాహకాలు అంటారా? పైవేవి కావు. ఇది మన క్లియర్ ఆన్సర్ అండి. విద్యుత్ అవాహకాలు అంటారు, విద్యుత్ బంధకాలు అంటారు వీటిని. ఓకే, విద్యుత్ అవాహకాలు లేక విద్యుత్ బంధకాలు అంటారు. విద్యుత్ని తమ గుండా ప్రవహింపచేస్తే వాటిని విద్యుత్ వాహకాలు అంటారండి. విద్యుత్ని ప్రవహింప చేయకపోతే అవాహకాలు అంటారు. నెక్స్ట్ బిట్ చూడండి, ప్రాథమిక ఘటంలో ఏ శక్తి ఏ శక్తిగా మారుతుంది? మనకు ప్రాథమిక ఘటంలో ఏ శక్తి ఏ శక్తిగా మారుతుందండి? ఆప్షన్స్ చూడండి, రసాయన శక్తి ఉత్పత్తి అవుతుందా, విద్యుత్ విద్యుత్ శక్తిగా ఉత్పత్తి అవుతుందా, రసాయన శక్తి విద్యుత్ శక్తిగా ఉత్పత్తి అవుతుందా, మార్పు ఏమీ ఉండదా? ప్రాథమిక ఘటంలో రసాయన శక్తి విద్యుత్ శక్తిగా ఉత్పత్తి అవుతుందండి. ప్రాథమిక ఘటంలో ఏం జరుగుతుంది? రసాయన శక్తి విద్యుత్ శక్తిగా ఉత్పత్తి అవుతుందండి. Option three is the right answer అండి. నెక్స్ట్ చూడండి, లెక్లాంచి ఘటాన్ని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? లెక్లాంచి ఘటాన్ని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరండి? జార్జ్ లెక్లాంచి అండి. అక్కడే మనకు పేరులోనే కనిపిస్తుంది George Leclanche. Three option answer వచ్చేసి. ఓకే, ఘనవాహకం నుంచి కొంచెం విద్యుత్ ప్రవహించినప్పుడు ఏమవుతుందండి? రసాయనిక ఫలితం ఏర్పడుతుందా, ఉష్ణ ఫలితం ఏర్పడుతుందా, అన్ని ఫలితాలు కలుగుతాయా, అయస్కాంత క్షేత్రం ఏర్పడుతుందా? ఘనవాహకం నుంచి కొంచెం విద్యుత్ ప్రవహించినప్పుడు అయస్కాంత క్షేత్రం ఏర్పడుతుందండి. ఘనవాహకం నుంచి కొంచెం విద్యుత్ ప్రవహించేటప్పుడు అయస్కాంత క్షేత్రం ఏర్పడుతుంది. జింక్ సల్ఫ్యూరిక్ ఆమ్లంతో కానీ అమోనియం క్లోరైడ్తో చర్య జరిపి ఏ అయాన్లను ఏర్పరుస్తుంది? చూడండి, జింక్ సల్ఫ్యూరిక్ ఆమ్లంతో కానీ అమోనియం క్లోరైడ్తో చర్య జరిపి ఏ అయాన్లను ఏర్పరుస్తుంది?
ఆప్షన్స్ చూడండి, రుణ అయాన్ల, ధన అయాన్ల, పై రెండున, ఏవి కావున. ధన అయాన్లండి. ఓకే, నెక్స్ట్ చూడండి, కాపర్ ఎలక్ట్రోడ్ జింక్ ఎలక్ట్రోడ్ల మధ్యనున్న పొటెన్షియల్ భేదాన్ని ఏమంటారు? కాపర్ ఎలక్ట్రోడ్ మరియు జింక్ ఎలక్ట్రోడ్ల మధ్య ఉన్న పొటెన్షియల్ భేదాన్ని ఇలా అంటారు. ఏమంటారండి? అయస్కాంత బలం అంటారా, ఘర్షణ బలం అంటారా, విద్యుత్ చాలక బలం అంటారా, పైవేవి కావున. కాపర్ ఎలక్ట్రాన్కి జింక్ ఎలక్ట్రాన్కి మధ్య పొటెన్షియల్ని ఏమంటారండి? విద్యుత్ చాలక బలం అంటారండి. ఓకే, విద్యుత్ని దేంట్లో కొలుస్తారండి? వోల్ట్స్లలో కొలుస్తారు. విద్యుత్ని దేంట్లో కొలుస్తారు? వోల్ట్స్లో కొలుస్తారండి. అయస్కాంతానికి విద్యుత్ ప్రవాహానికి మధ్య గల సంబంధం గురించి తెలిపిన శాస్త్రవేత్త ఎవరండి? అయస్కాంత తత్వానికి విద్యుత్ ప్రవాహానికి మధ్య గల సంబంధం తెలిపిన శాస్త్రవేత్త ఎవరండి? ఆప్షన్స్ చూడండి, థేల్సా, థామసా, ఐర్స్టడా, గెలీలియోనా. ఆన్సర్ వచ్చేసి ఐర్స్టడ్ అండి.
అయస్కాంత బలరేఖలు డాష్ వద్ద ప్రారంభమై డాష్ వద్ద అంతమగును. సో మనకు చూడండి, అయస్కాంత బలరేఖలు అనేది ఏ ధ్రువం వద్ద ప్రారంభమవుతాయి, ఏ ధ్రువం వద్ద అంతమవుతాయి అనేసి అడుగుతున్నాడండి. ఆప్షన్స్ చూడండి, ఆప్షన్ వన్ ఇచ్చేసి ఉత్తర ధ్రువం దక్షిణ ధ్రువం, టూ వచ్చేసి దక్షిణ ధ్రువం ఉత్తర ధ్రువం, ఆప్షన్ త్రీ ఉత్తర ఉత్తర, ఆప్షన్ ఫోర్ దక్షిణ దక్షిణ. సో మనకు ఆన్సర్ ఏమవుతుందండి? అయస్కాంత బలరేఖలు ఉత్తర ధ్రువం వద్ద ప్రారంభమై దక్షిణ ధ్రువం వద్ద అంతమవుతాయండి. ఉత్తరంలో ప్రారంభమై దక్షిణంలో అంతమవుతాయి. ఓకే, కరెంటు శోధకంగా పనిచేయు పరికరం ఏంటి? కరెంటు శోధకంగా పనిచేసే పరికరం ఏంటండి? మైక్రోస్కోప్నా, టెలిగ్రాఫ్నా, గ్వలానోస్కోప్నా, పైవేవి కాదునా? గ్వలానోస్కోప్ అంటే కరెంటు శోధకంగా పనిచేసే పర పరికరం ఏంటండి? గ్వలానోస్కోప్. ఓకే, విద్యుత్ను ప్రవహింపచేసే ద్రావణాలను డాష్ అంటారు. విద్యుత్ను ప్రవహింపచేసే ద్రావణాలను డాష్ అంటారు. విద్యుత్ వాహకాలంటారా, విద్యుత్ విశ్లేషాలంటారా, విద్యుత్ ద్రావణాలంటారా, పైవేవి కాదు. నా ఆన్సర్ ఏం పెట్టొచ్చండి? విద్యుత్ విశ్లేషాలు అంటారండి. విద్యుత్ని ప్రవహింపచేసే ద్రావణాలను విద్యుత్ విశ్లేషాలు అంటారు. ఓకే, బ్యాటరీ ధన ధ్రువాన్ని కలిగిన రాగి పలకను డాష్ అంటారు. ఏమంటారు? ఎలక్ట్రోడా, క్యాథోడా, ఆనోడా, పైవేవి కావున.
యానోడ్ అండి. ఓకే, బ్యాటరీ సైడ్ ధన ధ్రువం కలిగిన రాగి పలకను యానోడ్ అంటారు. రుణ ధ్రువం ఉంటే క్యాథోడ్ అంటారు. బ్యాటరీ రుణ ధ్రువాన్ని కలిగిన రాగి పలకను డాష్ అంటారు. ఓకే, నెక్స్ట్ బిట్టే అడిగారు చూడండి. ఆన్సర్ ఏం చెప్పుకున్నామండి? క్యాథోడ్. నెక్స్ట్, రుణావేశిత ఆక్సిజన్ను అయానులు ధనావేశిత యానోడుచే ఆకర్షించి తటస్థీకరణం చెందిన వెలువడే వాయువేంటి? రుణావేశిత ఆక్సిజన్ అయాన్లండి. అయాన్లు ఏం చేస్తాయి? ధనావేశిత అయాన్లను ఆకర్షిస్తాయి. అంటే నెగిటివ్ క్యాథోడ్ అయాన్స్ యానోడ్ అయాన్స్ని ఆకర్షించి తటస్థీకరణం చెందిన వాయువులను విడుదల చేస్తాయి. ఆ వాయువు ఏంటి అనేసి అడు అడుగుతున్నాడండి. హైడ్రోజన్నా, ఆక్సిజన్నా, నైట్రోజన్నా, పైవేవి కావున. ఆన్సర్ ఏంటండి? ఆక్సిజన్ అండి. ఆక్సిజన్ రిలీజ్ అవుతుంది. ఈ పద్ధతి ద్వారా గ్రామఫోన్ రికార్డును ఎలక్ట్రిక్ ప్రింటింగ్ చేస్తారు. ఏ పద్ధతి ద్వారా గ్రామ్ఫోన్ రికార్డులను ఎలక్ట్రిక్ ప్రింటింగ్ చేస్తారు? ఆప్షన్స్ చూడండి. ఎలక్ట్రో ప్రింటింగ్, లోహ సంక్రమణం, విద్యుత్ విద్యుత్ విశ్లేషణం, పైవేవి కావు. సో గ్రామఫోన్ రికార్డులను ఎలక్ట్రిక్ ప్రింటింగ్ చేయడానికి విద్యుత్ విశ్లేషణను యూస్ చేస్తారండి. ఓకే, వాహకం గుండా విద్యుత్ నిరోధాన్ని దాని విద్యుత్ నిరోధం దాని పొడవుకు డాష్ మధ్యచ్ఛేద వైశాల్యానికి డాష్ ఇలా ఉంటుంది. అంటే దేనికి అనులోమానుపాతంలో దేనికి విలోమానుపాతంలో ఉంటుంది అనేది మనల్ని అడుగుతున్నాడండి. ఆన్సర్ ఏం పెట్టొచ్చండి? వాహకం గుండా విద్యుత్ నిరోధం దాని పొడవుకు అనులోమానుపాతంలో మధ్యచ్ఛేద వైశాల్యానికి విలోమానుపాతంలో ఉంటుందండి. ఓకే, నెక్స్ట్ చూడండి. గాజు బల్బు ఏ ఏ వాయువులతో నింపబడి ఉంటుంది? గాజు బల్బులో ఏ ఏ బా వాయువులు ఉంటాయండి? ఆక్సిజన్ నియాన్ ఉంటుందా, హీలియం నియాన్ ఉంటుందా, హీలియం ఆర్గాన్ ఉంటుందా, పైవేవి కావున. హీలియం ఆర్గాన్ అండి. Helium argon. వలయాల
నెక్స్ట్ బిట్ చూడండి ఫ్రెండ్స్, వలయాలను పూర్తి చేయడానికి అవసరమయ్యే ముఖ్య పనిముట్లు ఏంటండి? ఆప్షన్స్ చూడండి. సోల్డరింగ్ సన్న, ఎలక్ట్రిక్ బల్బున, ఐరన్ బాక్స్న, పైవేవి కావున. సో మనకు ఆన్సర్ ఏమవుతుందండి? విద్యుత్ వలయాలను పూర్తి చేయడానికి అవసరమయ్యే ముఖ్య పనిముట్టు ఏంటండి? సోల్డరింగ్ సన్ అండి. సోల్డరింగ్
సన్. సో ఇవి ఫ్రెండ్స్ ఈరోజు ఇంపార్టెంట్ బిట్స్. సో ఇంకా కొన్ని బిట్స్ మనం చేసుకుందాం నెక్స్ట్ వీడియోలో. సో ఈ బిట్స్ నుంచి మీకు ఒక కొత్త విషయం తెలిసింది అని నేను అనుకుంటున్నాను. ఒక్క పాయింట్ అయినా కొత్త తెలిసి ఉండొచ్చు అనేసి అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా నాలెడ్జ్ షేర్ అవుతుంది. ఎవరైతే టెట్ అండ్ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది ఈ వీడియో అనేది. అండ్ దాంతోపాటు షేర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇన్ ఫ్యూచర్లో నేను చేయబోయే కొత్త వీడియోస్ చూడాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.